బాగుంది.
చాలామందికి సజెషన్ ఇచ్చాను నేను ఈ కషాయం, మా బంధువుల్లో చాలామందికి. ఎర్లీ మార్నింగ్ తాగేయాలి, వాటర్ కూడా తాక్కోకుండా ఇలా గ్లాసుడు తాగామనుకోండి, ఆ సాయంకాలం వరకు మనం ఎలాంటి ఫుడ్ తిన్నా అసలు గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది అన్నమాట. ఇది
ఓ అమ్మాయి కొంచెం పవర్ఫుల్గా ఉంటుంది దీంట్లో, మిగిలిన సాఫ్ట్గా.
ఉంటుంది అంతే. 2 స్పూన్లు పొడి వేసుకోవాలి. చిన్న గ్లాస్తో తీసుకున్నాం అనుకోండి, చిన్న స్పూన్తో వేసుకోవాలి. నేను కొంచెం పెద్ద గ్లాస్ తోటి తీసుకున్నాను కాబట్టి పెద్ద స్పూన్తో వేసానండి. ఇదిగోండి, గ్యాస్ పెరగకోకుండా చక్కగా రోజంతా ఏం తిన్నా కూడా మనకి ఫ్రీగా డైజెషన్ అయిపోవాలి అంటే ఈ మూడు కలిపి పొడి చేసుకోవాలండి. ఈ మూడు ఏంటంటే ఇదిగోండి, సోంపు 3/4 కప్పు తీసుకోవాలి. అలాగే 3/4 కప్పు వాము తీసుకోవాలండి. అలాగే ఫుల్గా జీలకర్ర తీసుకోవాలి. ఈ మూడు శుభ్రంగా బాగు చేసేసానండి. అంటే చిన్న చిన్న రాళ్ళు అవి ఉంటాయి కదా, ఇవన్నీ బాగు చేసుకున్న తర్వాత లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, కళాయి పెట్టాను. కళాయి వేడైన తర్వాత ఈ జీలకర్ర వేసుకుని ఫస్ట్ కొంచెం లైట్గా ఫ్రై చేయాలండి. ఒక్కొక్కసారి డైజెషన్ సరిగా అవ్వకపోతే జీలకర్ర నోట్లో వేసుకుని నవిలేవారండి ఇదివరకు. ఇప్పుడంటే మెడిసిన్ వాడుతున్నారు కానీ ఇటువంటి చిట్కాలన్నీ పాటించేవారు అనమాట. ఇదిగోండి, ఇలా లైట్గా వేగితే సరిపోతుందండి, బాగా మార్చేయకూడదు. ఓకే, ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లార్చాలి. అలాగే మళ్ళీ అదే కళాయిలో ఇదిగోండి సోంపు తీసుకోవాలండి. సోంపు కూడా లైట్గా వేగించాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి వేగించాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇదిగోండి, సోంపు కూడా వేగిపోయింది. ఇది కూడా అదే ప్లేట్లోకి తీసేసుకుని చల్లార్చాలండి. మళ్ళీ తిరిగి అదే కళాయిలో వాము వేసి వేగించాలి. మనం తీసుకున్న ఆహారం అరగకపోతే ఈ వాము కూడా ఇలా చేతిలో వేసుకుని నలిపేసి అప్పుడు తినేవారండి. అలాగే వామర్కు కూడా దొరుకుతుంది మనకి, వామర్కు కూడా తాగొచ్చు అనమాట. డైజెషన్ బాగా అవుతుంది. మందులు వాడడం కంటే మనం ఇటువంటి చిట్కాలు పాటించామనుకోండి, మనకి గ్యాస్ అనేది పెరగదు, మనకు అసలు ఎటువంటి అజీర్తి రాకోకుండా ఫ్రీ డైజెషన్ అయిపోతుంది అనమాట.
ఇదిగోండి, వాము కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఇది కూడా అదే ప్లేట్లో వేసేసి బాగా చల్లార్చాలండి. ఇదిగోండి, మూడు ఫ్రై చేసుకున్నాం కదా, ఈ మూడు చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత అప్పుడు మనం పొడి చేసుకుందాం. ఇదిగోండి, చక్కగా చల్లారిపోయి ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో ఏ విధంగానూ తడి లేకోకుండా చూసి మనం ఫ్రై చేసుకున్న ఈ మూడు కలిసిన మిశ్రమాన్ని ఈ మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసేసుకోవాలండి. ఇదిగోండి, చక్కగా ఎంత మెత్తగా గ్రైండ్ చేసానో చూసారా? ఇలా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఒక బాటిల్లో తీసేసుకోవాలి. ఇలా ఒక బాటిల్లో కానీ ఒక బాక్స్లో కానీ తీసేసుకున్నాం అనుకోండి, అంటే ఒక గ్లాసుకి, ఒక చిన్న గ్లాసు నీళ్ళకి ఒక స్పూను పొడి వేసుకోవాలన్నమాట. చక్కగా మరగబెట్టాలండి. నేను ఏ విధంగా చేయాలో చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇది ఎన్ని రోజులు వస్తుందో అన్ని రోజులు వాడుకుని మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అలా ఒక్క నెల రోజులు వాడి చూడండి, మీకు గ్యాస్ అనేది పెరగకుండా ఉంటుంది. మళ్ళీ కొంచెం గ్యాప్ ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట. ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది చక్కగా తాగొచ్చండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇదిగోండి, ఒక పాత్ర తీసుకుని అందులో నీళ్ళు పోసుకోవాలండి. నేను కొంచెం పెద్ద గ్లాసే తీసుకున్నాను. ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు నీళ్ళు పోయాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి కొద్దిసేపు మరగాలండి. మరిగిన తర్వాత మనం పొడి వేసుకోవాలి. ఇదిగోండి, నీళ్ళు చక్కగా మరుగుతున్నాయి కదండి. ఇలా మరిగేటప్పుడే అందులో 2 గ్లాసులు వాటర్ వేసాం కదా, 2 స్పూన్లు పొడి వేసుకోవాలి. చిన్న గ్లాస్తో తీసుకున్నాం అనుకోండి, చిన్న స్పూన్తో వేసుకోవాలి. నేను కొంచెం పెద్ద గ్లాస్ తోటి తీసుకున్నాను కాబట్టి పెద్ద స్పూన్తో వేసానండి. మా హస్బెండ్ నేను తాగుతాము, అందు గురించి నేను 2 గ్లాసులు పెడుతున్నాను. కొద్దిసేపు మరగనివ్వాలన్నమాట. మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మరగాలన్నమాట. ఓకేనండి, ఇప్పుడు ఇంక స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారిన తర్వాత ఈ ఫిల్టర్లో వడగట్టేసుకుని తాగేయటమే ఇంకా. ఇదిగోండి, చక్కగా చల్లారిపోయిందండి. ఇలా చల్లారిపోయిన తర్వాత 2 గ్లాసుల్లో వేసేసుకోవడమే.
ఇలాగ లాస్ట్కి ఇలా పిప్పులా ఉంటుందండి. ఇదేంటంటే జీలకర్ర అనమాట. జీలకర్ర లైట్గా నలక్కోకుండా ఉంటుందండి, అందు గురించి ఇలా వస్తుంది. ఇది మనం మింగలేము దీంతో పాటే తాగితేనే, అందు గురించి ఇదంతా వడగట్టేసుకోవాలి. ఇదేనండి జీలకర్ర, వాము, సోంపు మిక్స్ చేసిన కషాయం అనమాట. ఓకే అండి, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఇది మా వారు నేను తాగుతాము.
ఏం కషాయమే ఇది?
ఇది జీలకర్ర, సోంపు, వాము.
అదా,
అప్పుడప్పుడు గ్యాస్ పెరగకుండా చేసుకుంటాం కదా, ఆ కషాయం అనమాట.
గ్యాస్కి మంచిదే ఇది, ఆయుర్వేదం.
ప్రొద్దుటే ఇది ఇస్తున్నాను మీకు ఈరోజు.
కషాయంతో స్టార్ట్ చేసిందండి.
కషాయంతో స్టార్ట్ చేసాము ఈరోజు.
పర్లేదు, బాగానే ఉంటుంది, తాగొచ్చు, ఏం చేదుగా ఉంటుంది కదా,
తాగొచ్చు, చేదుగా ఉంటుంది.
బాగుంది.
చాలామందికి సజెషన్ ఇచ్చాను నేను ఈ కషాయం, మా బంధువుల్లో చాలామందికి. ఇలా తాగితే డైలీ డైలీ అంటే ఒక 1 మంత్ వరకు తాగాలండి. గ్యాస్ ఎక్కువ పెరిగేవాళ్ళు అప్పుడు ఇది చాలా కంట్రోల్ అయిపోతుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ తాగేయాలి, వాటర్ కూడా తాక్కోకుండా ఇలా గ్లాసులు తాగామనుకోండి, ఆ సాయంకాలం వరకు మనం ఎలాంటి ఫుడ్ తిన్నా అసలు గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది అనమాట.
మ్యాక్సిమం తగ్గిపోతుంది
మ్యాక్సిమం తగ్గిపోతుంది,
గ్యాస్. ట్యాబ్లెట్ వేసుకునే కంటే ఇలాగో నెల రోజులు తాగితే మ్యాక్సిమం ఒక 70% కంట్రోల్ అయిపోద్ది.
కంట్రోల్ అవుతుంది.
తర్వాత మనం తిండిలో మనం కంట్రోల్ చేసుకుంటే సరిపోయేది.
తర్వాత మళ్ళీ కొంచెం గ్యాప్ ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసేయాలి. అంతేగాని ఏకదాటికి తాగేసామనుకోండి డైలీని, ఏదైనా కానీ కొంతవరకునే పనిచేస్తుంది, అలవాటు అయిపోయి ఇంకా మనకి పనిచేయదు అనమాట.
బాడీ అలవాటు అయిపోద్ది. మెడిసిన్ మెడిసిన్ లాగే వాడాలి కదా మరి.
అది ఓకే. చీర్స్ కొట్టకుండా తాగేశారు మీరు.
నేను తాగేసాను మరి, పర్లేదు.
పర్వాలేదు, కొట్టండి.
అయ్
ఇది
ఓ అమ్మాయి కొంచెం పవర్ఫుల్గా ఉంటుంది దీంట్లో, మిగిలినవి సాఫ్ట్గా ఉంటాయి.
ఉంటుంది అంతే,
అందరూ తాగొచ్చు, పిల్లలు కూడా తాగొచ్చు.
బాగుంటుందండి. ఇందులో షుగర్ కానీ ఏమి వేసుకోకూడదు, ఓన్లీ ఈ మూడే. నేను చేసే విధానం చూసారు కదండి,
ఒకరో తేనె అన్నీ వేసుకుంటే అవసర లక్షణాలు పోవేంటి?
ఔషధ లక్షణాలు పోతాయి అన్నమాట. వేగించడం కూడా బాగా వేగించేయకూడదండి, లైట్గా వేగించుకుంటే సరిపోతుంది. ఓకే అండి, చాలా బాగుంది కషాయం. ఈరోజు మేము మార్నింగ్ మార్నింగ్ అసలు వాటర్ కూడా తాగలేదండి, ఇప్పుడే కొంచెం ఫ్రెష్ అయ్యి వచ్చి కషాయం పెట్టుకుని తాగామన్నమాట. ఓకేనండి,
ఇంతకీ ఇప్పుడు కషాయం తాగిన తర్వాత ఎంతసేపు ఉండాలి టిఫిన్ తినడానికి?
ఒక అరగంట ఉంటే సరిపోతుంది. ఒక అరగంట ఉన్న తర్వాత అప్పుడు వాటర్ తాగాలి.
మరి టిఫిన్ చేసావా?
టిఫిన్ చేసావా?
టిఫిన్ రెడీ చేస్తాను. ఇంకా మనకు కొంచెం ఇంకా అరగంట టైం ఉన్నది కదా, ఈ లోపల చేస్తాను.
ఈ లోపల చేస్తావా? ఓకే.
ఓకే అండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి,
అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఒక కషాయం అంటూ ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను మీకు. ఎవరైనా సరే ఈ విధంగా చేసుకోండి. గ్యాస్ పెరగకోకుండా, అంటే గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు ట్యాబ్లెట్స్ వాడుకోకుండా ఈ విధంగా కూడా పనిచేస్తుంది అనమాట. ఇది ఆయుర్వేదం డాక్టర్లు చెప్పిన చిట్కాలండి ఇవి.
మన
అది మేము ఫాలో అవుతున్నాం అనమాట. నాకు ఈ మధ్య కొంచెం గ్యాస్ ఫామ్ అయినట్టు అనిపిస్తుంది, అంటే లైట్గా నొప్పి వస్తుంది అనమాట. అందు గురించి మళ్ళీ నేను స్టార్ట్ చేశానండి తాగడం. నాతో పాటే మా వారికి కూడా ఇస్తున్నాను.
నాకు రాకపోయినా ఇచ్చేస్తుందండి.
<laughs> రాకపోయినా ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే మంచిదే. జీలకర్ర, సోంపు, వామే కదండి. ఇందులో తాగకూడదు తినకూడదు ఏముంది, మూడు మంచియే కదా మనకి హెల్త్కి. అందు గురించి ఈయనకి కూడా ఇస్తున్నాను. మా బాబుకైతే ఇంకా <laughs> ఇవ్వలేదండి, వాడు ఇచ్చి చూడాలి, రేపు చేసినప్పుడు ఇస్తాను. బాగా
ఎప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ వాడక్కర్లేకుండా అప్పుడప్పుడు ఆయుర్వేదం కూడా పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
చాలా సింపుల్ చిట్కాలతోటి ఆయుర్వేదం కూడా మనం అప్పుడప్పుడు ఆయుర్వేదాన్ని కూడా ఒక పక్కనే వాడుతూనే ఉండాలి.
ఇదివరకు మనకి అజీర్తి చేసినప్పుడు ఏం చేసేవారు, వాము ఒక చేతిలో వేసుకుని నలిపేసుకుని నోట్లో వేసుకుని తినేసి నీళ్ళు తాగేసేవారు. అది మరి ఎంత మంచి వైద్యం.
అది కొంచెం నోరు మండుతుంది, మరి పిల్లలకి తినలేరు.
నోరు మండుతుంది, అలాగే తినలేము. నోరు మండుతుంది, చిన్నపిల్లలు తినలేరు. పైగా అది అప్పటికప్పుడు అంటే అదొక్కటే తినగలుగుతాము. తర్వాత మరి సోంపు, జీలకర్ర ఈ మూడు కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బెటర్ కదండి.
పొట్ట ఉబ్బరంగా ఉన్నప్పుడు మనం రైస్ కొంచెం తిన్న దొరకలేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాము నవలేస్తే గట్టిగా మెత్తగా నవలాలి.
అవును,
అది కారంగా ఉన్న కదా మింగేయకూడదు, నీళ్ళు తాగకూడదు.
మెత్తగా నవలాలి. ఇప్పుడు ఇలా చేసుకున్నాం అనుకోండి, ఆ సోంపు జీలకర్రతో పాటు వాము కూడా పెద్ద కారం అనిపించదు, చక్కగా తాగేయచ్చు అనమాట. అది కూడా టీ తాగినట్టు సిప్ చేస్తూ తాగకూడదండి, గడగడ తాగేయాలి చల్లారిన తర్వాత.
కానీ గోరువెచ్చగా ఉండొచ్చు.
ఓకేనండి. ఈరోజు మన వీడియోలో మనకి లంచ్ వచ్చేసి చక్కగా ఆంధ్ర స్టైల్లో వంకాయ ఫ్రై చేస్తున్నానండి. చాలా అద్భుతంగా ఉంటుంది. నేను వంకాయ ఫ్రై చేశానంటే మా ఇంట్లో అసలు ముద్దల మీద ముద్దలు లాగించేస్తారనమాట. ఓకేనండి. ఈయనకి జొన్న చేస్తాను, అలాగే
ఇంకా నాకు జొన్న ఇంకా.
ఓకే వంకాయ ఫ్రై చేస్తానండి. చాలా బాగుంటుందండి. వంకాయ ఫ్రైలోకి రసం కూడా పెడతాను. రసం కానీ అలాగే పప్పు కానీ ఏదైనా చేసుకోవచ్చు. ఓకేనండి. అది ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. వంకాయ ఫ్రై అంటే ఏదో మామూలుగా ఫ్రై చేసేయడం కాదు, నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తాననేది చూద్దరు కానీ. ఓకేనండి. ఇదిగోండి, వంకాయ ఫ్రై చేసుకునే ముందు ఫస్ట్ మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. అందుకు ఒక కళాయి పెట్టి కళాయి వేడైన తర్వాత ఒక చిన్న కప్పుతోటి కప్పు పల్లీలు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను మెంతులు వేసుకోవాలండి. 2 స్పూన్లు ధనియాలు, ఇదిగోండి 10-15 వరకు మిరియాల గింజలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఇదిగోండి, తుంచిన 4-5 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి మీ కారానికి తగినట్టుగా. అలాగే ఇదిగోండి, వెల్లుల్లి రేకలు మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, 7-8 వేసుకోవచ్చు, అప్పుడే టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టి ఇవన్నీ చక్కగా వేగించాలి. ఇదిగోండి, ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. అంతే, ఇవన్నీ చక్కగా బాగా వేగాలన్నమాట. వేగిన తర్వాత ఇప్పుడు మనం పొడి చేసుకోవాలి. ఇదిగోండి, ఇవన్నీ చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని ఇవన్నీ బాగా చల్లార్చాలండి. ఒక చిన్న కొబ్బరి ముక్క తీసుకోవాలండి. ఎండిదైనా పర్వాలేదు, పచ్చిదైనా పర్వాలేదు. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా చల్లారిపోయి ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఫస్ట్ ఇవి గ్రైండ్ చేయాలండి. ఇదిగోండి, ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత ఒకసారి స్పూన్ పెట్టి ఈ పక్కన పట్టుకున్నదంతా ఇలా తీసేసుకుంటే మనకి నెక్స్ట్ మిక్సీ పట్టుకున్నప్పుడు ఈజీగా తిరుగుతుంది అనమాట. ఓకే అండి, ఇప్పుడు ఇదిగో కొబ్బరి ముక్క చూపించాను కదా, నేను పచ్చి కొబ్బరి తీసుకుంటున్నానండి. దాన్ని ఇలాగ సన్నగా కట్ చేసి వేసి ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టాలి. ఇదిగోండి, ఈ విధంగా కచ్చపచ్చగా చేసేసుకోవాలండి. బాగా మెత్తగా చేయకూడదు ఈ ఫ్రైకి. ఓకే, ఇలా చేసేసుకుని ఈ ఫ్లేవర్ పోకోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుందాం. పచ్చ వంకాయలు అనమాట. ఇవి ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. చక్కగా ఈ విధంగా లేతగా ఉండాలి. ఇదిగోండి, మనకి ఫ్రెష్గా ఉన్నది లేనిది ఇక్కడ ఈ ముచ్చుకు దగ్గర తెలిసిపోతుందండి. ఇక్కడ కాడ ఇక్కడ బ్లాక్ అయితే కనుక అంటే 2-3 రోజులు అయినట్టు అనమాట కట్ చేసి. ఇలా పచ్చగా ఉన్నదనుకోండి ఈ రోజే తెంపి తీసుకొచ్చినట్టు అనమాట. ఇది ఒకటే మనకు గుర్తండి, వంకాయ నిల్వకాయలా లేకపోతే ఫ్రెష్ కాయలా అని తెలియడం కోసం మనం ఇక్కడ చూసుకుంటే తెలిసిపోతుంది అనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, ఈ రోజే తెంపినట్టున్నారు ఇవి. ఓకే, ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నీళ్ళల్లో వేసేసి కడిగేసుకోవాలండి శుభ్రంగాను. పైన డస్ట్ అది ఉంటుంది కదా, ఇలా కడిగేసుకున్న తర్వాత అప్పుడు మనం కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, చక్కగా కడిగేసానండి. ఫస్ట్ కడిగేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని ఇదిగోండి నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. అప్పుడు మనకి ముక్కలు నల్లబడుకోకుండా ఉంటాయన్నమాట. ఇదిగోండి, వంకాయని ఇక్కడ వరకు కట్ చేసేసి ఇది తీసేయాలండి. చాలా లేతగా ఉన్నాయి. ఇదిగోండి, ఇంతేనండి. ఇలా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేయకూడదండి. సన్నగా కట్ చేస్తే మనకి ఫ్రైకి ముక్క ముక్కలా ఉండదన్నమాట, నుజ్జు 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 అయిపోతుంది, ముక్కలా ఉండదు. అందు గురించి ఇలాగ 4 ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది.
చాలా లేతగా ఉన్నాయండి కాయలు, ఫ్రెష్గా ఉన్నాయి. ఇదిగోండి, అన్నీ కట్ చేసుకున్నామండి. ఎంత లేతగా ఉన్నాయో చూసారా? ఇలా ఉప్పు నీటిలో వేసుకుంటేనే వైట్గా ఉంటాయండి, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. వంకాయలు రెడ్ కలర్ వచ్చేస్తూ ఉంటాయి, కందారిపోతాయి అన్నమాట. ఓకే అండి, ఈ సైజు ముక్కల్లో కట్ చేసుకుంటే మనం ఫ్రై చేసుకున్నప్పుడు ముక్క ముక్కలా ఉంటుంది, చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఫ్రై చేయడం కోసం ఒక ప్యాన్ పెట్టానండి. ప్యాన్ వేడైన తర్వాత 4-5 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను జీలకర్ర వేసి లైట్గా ఫ్రై చేయాలండి. ఈ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా చక్కగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసేసానండి. కట్ చేసి ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా చీల్చేసి వేసి ఇవి కూడా చక్కగా మూత పెట్టేసి మంచిగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, అంటే ఒక స్పూన్ సాల్ట్ వేసానండి. ఇదంతా బాగా వేగాలి. ఇలా బాగా చక్కగా ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేసుకోవాలండి. నీళ్ళు అనేది రాకుండా జాగ్రత్తగా నీళ్ళన్నీ ఓడిపోయేటట్టు వంకాయ ముక్కలన్నీ వేసేసి ఒకసారి బాగా కలిపేయాలి. కలిపిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద కొద్దిసేపు మగ్గనివ్వాలండి. హై ఫ్లేమ్ పెట్టేస్తే వంకాయలు ఉడకకుండా తొందరగా మాడిపోతుంది అనమాట. అందుకని మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ వేగించాలన్నమాట. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గిన తర్వాత చూసారా వంకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయండి. వంకాయ ముక్కలు ఎప్పుడూ కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలండి, లేకపోతే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట, పేస్ట్ కింద అయిపోతాయి. అందు గురించి లైట్గా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వంకాయ ముక్క ఉడికింది లేనిది చూస్తే చూసారా చక్కగా ఉడికిపోయింది. కానీ వంకాయ ముక్కలు ముక్కల్లాగే చక్కగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత మనం మసాలా చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పొడి అంతా వేసేసుకోవాలి. ఇలా చేతితోటి చిదుముకుంటూ వేయాలండి, ఎందుకంటే కొంచెం ముద్దగా ఉంది కదా, మనం పల్లీలు ఇవన్నీ వేసాం కాబట్టి కొంచెం ముద్దగా ఉంటుందన్నమాట. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయాలండి. ఈ ముక్కలకి ఈ మసాలా అంతా బాగా పట్టేటట్టు బాగా కలపాలన్నమాట. కలిపేసిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో మీద వేగించాలండి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టకూడదు, అలాగే మీడియం కూడా పనిచేయదు. సిమ్లో మీద పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు మనం చూడక్కర్లేదండి. అలా వదిలేసామంటే చక్కగా ఆ మసాలా అంతా కూడా ముక్కలకి బాగా పట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేద్దామండి.
ఇప్పుడు కొద్దిసేపు 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూసేసరికి చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు లైట్గా కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక తిరిగే ఉండదన్నమాట ఈ ఫ్రైకి, అంత రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి వంకాయ ఫ్రై చేశాను, ఎంత బాగుందో చూసారా? చేసే విధానం చూసారు కదండి, చాలా బ్రహ్మాండంగా కుదిరింది. ఇందులో కొంచెం సాల్ట్ తక్కువగా వేసుకుని చక్కగా కరెక్ట్గా మసాలాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. మసాలా అంటే గరం మసాలాలు కాదండి, నేను చేసే ఏ వేసారో చూసారు కదా మీరు, దాన్ని మసాలా అంటున్నాను అనమాట. ఇప్పుడు ఈయనకి వడ్డిస్తానండి, ఏ విధంగా ఉందో చూసి చెప్తారు. చూడండి వంకాయ వంకాయలాగే ఉంది, ఎంత బాగా ఉడికినాయో చూడండి, లేత వంకాయలు అనమాట, బ్రహ్మాండంగా ఉంది. ఇదిగోండి వంకాయ ముక్కలు. మీకు వంకాయ కూర అంటే ఎక్కువ ఇష్టం కదా, అందుకనే కొంచెం ఎక్కువ వేసాను. వంకాయ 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 ముక్కలు వంకాయ ముక్కల్లాగే ఉన్నాయి, చక్కగా ఉందన్నమాట కదండి.
కూరల్లో వంకాయ రారాజు, కాయగూరల్లోకి.
<laughs> అవును అవును,
నువ్వు ఏం కూర ఉన్నా మీ జొన్నమే కదా.
మీకు జొన్నవే కాబట్టి పర్వాలేదు, బాగుంటుంది కదా.
చాలు చాలు.
తినండి. ఇదిగో వేడి వేడి రసం కూడా, ఇదిగో రసం పొగలు వచ్చేస్తున్నాయి.
అబ్బో.
ఫస్ట్ అయితే మీరు కూర టేస్ట్ చూసి అప్పుడు చెప్పాలి.
టేస్ట్ చూస్తున్నాను కదా ఇప్పుడు, చూసారా బాగుంది. ఒక వంకాయ ముక్క దీనికి పెట్టుకుని తినాలా.
ఆంధ్ర స్టైల్లో వంకాయ ఫ్రై.
కొంచెం ఉప్పు తగ్గితే బాగుండేమో అనిపించింది. కొంచెం ఉప్పు తగ్గితే
ఉప్పు ఇంకా తగ్గించాలా?
ఇంకా తగ్గించి కూర ఎక్కువ తినొచ్చు కదా.
అవునవును. ఓకే, ఇన్ని రోజులకి చిన్న మాట చెప్పారండి మా వారు. నేను సాధారణంగా ఉప్పు తక్కువ వేస్తాను.
మరి ఎక్కువ ఎక్కువ తినాలంటే కూర ఎక్కువ తినాలంటే ఉప్పు తక్కువ వేసుకోవాలి.
చప్పగా వేసుకోవాలి. ఈయన మరీ చప్పుడు తింటారులేండి, మాకైతే సరిపోద్ది.
మీకు సరిపోతుంది, నాకు మాత్రం ఎక్కువైపోయింది.
అవును. <laughs> వంకాయ ఎలా ఉందో చెప్పండి. నా ఊజులాగా అయిపోయింది కదా.
వంకాయ సూపర్గా నవ్వుజంటే ఇంకా చాలా మెత్తగా అయిపోయింది.
<laughs> వంకాయ అసలు ఎలా చేసుకున్నా సరే బ్రహ్మాండంగా ఉంటుంది కదండి.
బాగుంది కదా. రకరకాల గుంతొంకాయ, కొబ్బరితో వంకాయ, ఇలా వంకాయ వేపుడు, మసాలా వంకాయ, ఆవపెట్టిన వంకాయ.
అవును. ఆవపెట్టిన వంకాయ వీడియో చేశానండి నేను. చాలా బాగా చూశారు, చాలామంది మంచి మంచి కామెంట్లు పెట్టారు. అది చాలామంది ట్రై చేశారంట కూడా, వాళ్ళకి కూడా బాగా కుదిరిందంటండి. రకరకాలుగా చేసుకోవచ్చు వంకాయ కూరని. వంకాయ నిజంగా కాయగూరలు అన్నింటిలోకెల్లా రారాజు అనమాట.
వంకాయతో అన్ని రకాలు చేసుకోవచ్చు, మిగిలినట్లు కొన్ని చేసుకోవచ్చు, వంకాయ చాలా రకాలు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. మా వారికి బాగా నచ్చేసింది.
బాగుందా? బాగుందా?
చేసే విధానం చూసారు కదండి, ఇలా చేసుకోండి, బాగుంటుంది వంకాయ ఫ్రై.
ఇప్పుడు కొంచెం రసం పోయి
పొగరొచ్చేస్తున్నాయి రసం. ఒక్కొక్కసారి అన్నం చల్లారిపోయినా ఇలాగ రసం కానీ పప్పుచారు కానీ వేడిగా ఉందనుకోండి.
మిరియాల చారా ఇది?
లేదు, మామూలు చారే,
మామూలు చింతపండు చారు.
చింతపండు చారు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. కొంచెం అన్నం చల్లారినా రసం కానీ చారు కానీ ఇలాగ పప్పుచారు కానీ వేడిగా ఉంటే కవర్ అయిపోతుంది అనమాట. ఏదో ఒకటి వేడిగా ఉండాలి. చారుతో ఎలా ఉంది?
చారుతో కూడా బంధంగా ఉంది.
<laughs> చారుతో అయితే ఇంకా బాగుంటుంది కదండి.
ఇప్పుడు ఉప్పు తగ్గిపోయింది, చారులో సరిపోనట్టు
చారు చెప్పాడు అనుకుంటా, రెండు కవర్ అయిపోయినాయి అనమాట.
కవర్ అయిపోయి.
కూర తినాలి, మీరు కొంచెం ఎక్కువ కూర తినాలి, బాగున్నారు కదా. ఓకే అండి, ఈరోజు మా వీడియో ఇదనమాట. <laughs> మార్నింగ్ కషాయం దగ్గర నుంచి ఇప్పుడు లంచ్ వరకు ఈ విధంగా చేశానండి. మీరు కషాయం అయితే కంపల్సరీ ట్రై చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. మేము కూడా ఛానళ్ళు వాడామండి, మళ్ళీ మధ్యలో గ్యాప్ ఇస్తాము, మళ్ళీ వాడుతూ ఉంటాము. అలాగా రోజు తాగడం వల్ల, ఒక నెల రోజులు తాగడం వల్ల మనకి గ్యాస్ అనేది కంట్రోల్ అవుతుంది అనమాట. ఇంగ్లీష్ మెడిసిన్స్ అవి వాడటం కంటే ఈ విధంగా చిన్న చిన్న చిట్కాలు ఇంట్లో చేసుకుని చూడండి, బ్రహ్మాండంగా ఉంటాయి. ఇటువంటివి చాలా ఉన్నాయండి, నేను అన్నీ షేర్ చేస్తాను మీతోటి. నేను పెట్టిన ప్రతి వీడియోలోనే ఒక్కొక్క చిన్న చిన్న చిట్కాలు ఇటువంటివి మనకి ఆరోగ్యానికి సంబంధించినవి కూడా కొన్ని కొన్ని నాకు తెలిసినంత మట్టుకి, మేము విన్నంత మట్టుకి మీకు షేర్ చేస్తూ ఉంటాము కదండి. <laughs> ఓకేనండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.